మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
నమస్తే, welcome to Suman T V. ఆర్థిక అంశాలకు సంబంధించి ప్రతి నెల మొదటి తేదీ నుంచి కొన్ని కొత్త మార్పులు అమల్లోకి వస్తూ ఉంటాయి, అందరికీ తెలుసు. ఈసారి కూడా సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కొన్ని రూల్స్ మారబోతున్నాయి. ఇది పన్నులు, బ్యాంకింగు, గ్యాసు, వెండి ధరలు ఇలా చాలా విషయాలకు సంబంధించి వీటిని ప్రభావితం చేస్తుందన్నమాట. అందులో కూడా రోజువారీ జీవితంలో ప్రత్యక్షంగా ప్రభావం చూపే మార్పులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ మార్పులేంటి అన్న విషయానికి సంబంధించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సామాన్యుడికి మార్పుల వల్ల ఏం లాభం జరగబోతోంది అన్నది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలాంటి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది ఈ మార్పుల వల్ల అన్నది కూడా మనం తెలుసుకోవాలి. ప్రతి నెల మొదటి తేదీ అంటే గ్యాస్ ధరల సమీక్ష రోజు అన్నమాట. సెప్టెంబర్ ఒకటి కూడా అదే జరుగుతుంది. గృహోపయోగ ఎల్పిజి అలాగే వాణిజ్య సిలిండర్స్కు సంబంధించి ఈ రెండింటి ధరలను రివైజ్ చేస్తారు. పెరిగితే సామాన్యుల వంటగది బడ్జెట్ పెరుగుతుంది, తగ్గితే కొంత ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ దగ్గర S B I life style home centre credit card లేదా దాని సెలెక్ట్ వర్షన్ ఉందా? ఈ మార్పులు మీరు తప్పక చేసుకోవాలి ఒకవేళ ఉంటే కనుక. సెప్టెంబర్ ఒకటి నుంచి డిజిటల్ గేమింగ్, సర్కార్ పోర్టల్ మీద చెల్లింపులకి రివార్డు పాయింట్లు ఉండవు. బిల్లుల చెల్లింపులు, ఇంధనం కొనుగోలు, ఆన్లైన్ షాపింగ్ వంటి వాటి మీద ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. ఆటో డెబిట్ విఫలమైతే అంతర్జాతీయ లావాదేవీల మీద టూ పర్సెంట్ జరిమానా ప్లస్ అదనపు రుసుములు కూడా వర్తిస్తాయి. ఈ మార్పులను బట్టి ఖర్చులు, పేమెంట్లను ముందే ప్లాన్ చేసుకోవటం మంచిది. ఇక సెప్టెంబర్ ఒకటి నుంచి వెండి ఆభరణాల మీద హాల్మార్క్ విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటివరకు బంగారానికి మాత్రమే ఉండేది, ఇకపై వెండికి కూడా ఉండే అవకాశం ఉందని సమాచారం. ఈ మార్పు వెండి ధరలను కొద్దిగా ప్రభావితం చేసే అవకాశం ఉంది, కానీ పారదర్శకత మాత్రం పెరుగుతుంది అంటంలో డౌటే లేదు. ఇంకొక విషయం గురించి మనం మాట్లాడుకోవాలి. మీరు ప్రధానమంత్రి జన్ధన్ ఖాతా ఉపయోగిస్తున్నారా? సెప్టెంబర్ ముప్పై లోపు మీ కేవైసీ పూర్తి చేయాలని ఆర్బీఐ ఇక్కడ స్పష్టం చేస్తోంది. బ్యాంకులు ఇప్పటికే పంచాయతీ స్థాయిలో క్యాంపులు కూడా నిర్వహిస్తూ ఉన్నాయి. వ్యక్తిగత చిరునామా డేటా అప్డేట్ చేసుకోవాలని ఎప్పటికప్పుడు సూచన చేస్తూనే ఉంది. లేదంటే మీ అకౌంటు బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే ఇది చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్తా ఉన్నారు. ఇంకొకటి, ఐటీఆర్ దాఖలకు సంబంధించి ఒక కొత్త సమాచారం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అసెస్మెంట్ సంవత్సరానికి ఆదాయ పన్ను రిటర్న్ ఐటీఆర్ దాఖలు చివరి తేదీ సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదుగా ఉంది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి, ఐటీఆర్ రిటర్న్ దాఖలు చేయాలి. సో ఇలాంటి చిన్న చిన్న మార్పులు అనేవి ఈ సెప్టెంబర్లో జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది.